ఈ మధ్య భార్యాభర్తల మధ్య జరుగుతున్నటువంటి సంబంధాలు చూస్తే భయమేస్తుంది. అయితే ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు గయాలో అంటే బీహార్ రాష్ట్రంలో గయా ప్రాంతంలో ఇద్దరు భార్యాభర్తలకి ఏమొచ్చేసి మాటా మాటా పెరిగి అది పెద్ద గొడవ అయింది. ఆ గొడవకు దారితీస్తే భార్య కోపాన్ని అణుచుకోలేక విపరీతమైనటువంటి కోపంతో భర్త నాలుక కొరికేసి మింగేసింది. భర్త నాలుక కొరికేసి మింగేయడంతో అతడైతే ప్రాణాపాయ స్థితికి వెళ్ళిపోయాడు. అక్కడే బ్లడ్ చాలా వరకు పోయింది, ఒక దాదాపు రెండు మూడు లీటర్లు అక్కడే పోయిందని చెప్తున్నారు. సో దాంతో ఆయన అయితే ఇక కోమాలోకి వెళ్ళిపోతున్న సమయంలో ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆసుపత్రి దగ్గర డాక్టర్లు అయితే ప్రభుత్వ ఆసుపత్రిలో మీనారాణి అనే డాక్టర్ అయితే ప్రథమ చికిత్స చేసి వెంటనే మగధలో వేరే ఆసుపత్రికి అయితే పంపించే ఏర్పాట్లు అయితే చేశారు. మరి కొంచెం రక్తం పోతే అయితే కోమాలోకి వెళ్ళిపోతాడంట. అయితే ఏం దరిద్రమో చూడండి, ఇంత జరిగినా కూడా మళ్ళీ వాళ్ళు ఏ ఆసుపత్రికి అయితే వెళ్ళారో ప్రైవేట్ ఆసుపత్రికి, అక్కడ మళ్ళీ ఇద్దరు భార్య భర్తలు గొడవ పడుతున్నారట. భర్త ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోతున్నాడు, అయినా సరే ఇంకా భర్తతో ఆవిడ గొడవ ఆడుతుంది. అతను కూడా నాలిక పోయిందన్న బాధలో ఉన్నాడు, కానీ ఆ బాధ మరిచిపోయి నాలిక ఎలా పనిచేస్తుందో పక్కన పెట్టి అతడు కూడా ఆవిడతో తగులాడుతున్నాడు. అయితే ఇంతవరకు ఎవరో పోలీస్ స్టేషన్లోనైతే కేసు నమోదు చేయలేదంట, ఇంకా ఆసుపత్రిలోనే వాళ్ళు ఉన్నారు. ఎలాంటి పరిణామాలు జరుగుతున్నాయో దేశంలో చూడండి. అంటే మనుషుల మధ్య మానవ సంబంధాలు కనుమరుగైపోతున్నాయి. మనం ఎంత మంచిగా ఉన్నా కలికాలం అన్నందుకు సరిపోయింది. అంటే ఆ టైటిల్కి తగ్గట్టుగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు సూట్ అవుతున్నాయి.